లక్కవరపు కోట కోట్లాది తెలుగు ప్రజల నమ్మకం సీఎం చంద్రబాబు అని ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి కొనియాడారు. విజనున్న నాయకుడు ఉంటే ప్రజలకు ఎంత మంచి జరుగుతుందో చంద్రబాబు హయాంలో చూశామన్నారు. ఈ రోజు అనగా సోమవారం లక్కవరపు కోట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్థానిక తెలుగుదేశం పార్టీనాయకులతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా తొలిసారి బాధ్యతలు చేపట్టి నేటితో 30 ఏళ్లు పూర్తి కావడంతో ఎమ్మెల్యే లలితకుమారి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకు మీడియా ముఖంగా ఎమ్మెల్యే లలితకుమారి శుభాకాంక్షలు తెలియజేశారు. చంద్రబాబు సీఎం అవ్వడం వల్ల లబ్ధి పొందిన కోట్లాది మందిలో తాను ఒకటినని ఎమ్మెల్యే లలితకుమారి అన్నారు. క్వాంటమ్ వ్యాలీ సదస్సులో పాల్గొన్న అందరూ సీఎం చంద్రబాబును చూసి ఎంతో గర్వపడతారన్నారు. విజనున్న నాయకుడు అధికారంలో ఉంటే ఎన్ని గొప్ప కార్యక్రమాలు జరుగుతాయో, ప్రజలకు ఎంత మంచి జరుగుతుందో తెలుసు అని రాష్ట్ర ప్రజలు ఇప్పటికే కల్లారా చూశారన్నారు.
కూటమి ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రజలకు సేవ చేయడానికి రాష్ట్ర ప్రజలంతా కూడా కంకణ బద్దులై వారి విజయానికి సహకరించిన రాష్ట్ర 5 కోట్ల మంది ప్రజలకి కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి శుభాకాంక్షలు మొట్టమొదటి తెలియజేస్తూ, మరి రాష్ట్ర ప్రజలంతా కూడా ఇవాళ పెద్ద ఎత్తున వారికి అభినందనలు, ప్రత్యేక నమస్కారాలు. ఎక్కడికి వెళ్ళినా ప్రజలంతా కూడా ఇవాళ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పెద్ద కొడుకుగా మాకు పెన్షన్ ఇచ్చి ఆదుకున్నారని వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, మాటలు రాని మోగవాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుసు, ఒక అమ్మాయి అయితే 6,000 ఇస్తున్నారు నాకు అని ఎంతో పెద్ద మనసుతో ఆమె చెప్పిన విధానం మా అందరికీ కూడా ఇవాళ ఎంతో ఆనందదాయకం అనిపించింది. నిజంగా ఉమ్మడి రాష్ట్రాల్లో అయితేనేమి, హైదరాబాద్ అయితేనేమి అభివృద్ధికి నాంది పలికింది మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారని మనం అందరం కూడా వారిని ఒకసారి కొనియాడుతూ 95 నాటి నుండి ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే రాష్ట్రంలో ప్రజల వద్దకు పాలన పెట్టిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిది. జన్మభూమి కార్యక్రమాలు, ఎస్సీ వర్గీకరణ, హైదరాబాద్ హైటెక్ సిటీని అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారు. విమానాశ్రయాలకి రూపకల్పన చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఏవైతే ఇరిగేషన్కి సంబంధించి ప్రాజెక్టులకి మొట్టమొదట నాంది పలికింది రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి మహిళలకి పెద్దపీట వేస్తూ రాష్ట్రంలో దీపం పథకం కానీ, డ్వాక్రా సంఘాలు కానీ మహిళలకి రిజర్వేషన్లో రాజకీయ ఉద్యోగ అవకాశాల్లో ఆడపిల్లలు కూడా చదువుకోవాలి అని రూపకల్పన నాంది పలికింది రాష్ట్ర ముఖ్యమంత్రులు వర్యులు చంద్రబాబు నాయుడు గారు. మరి అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలు కానీ, అన్నా క్యాంటీన్లు 5 రూపాయల భోజనం పేదవాడు కడుపు నిండా అందజేస్తున్న అన్నా క్యాంటీన్లు కానీ, మరి ఈనాడు P4 విధానం కానీ, పేదరిక నిర్మూలనే ధ్యేయంగా ఈనాడు బంగారు కుటుంబాలకి భరోసాగా P4 విధానాన్ని ఇవాళ నూతన విధానానికి నాంది పలుకుతూ మమ్మల్ని అందరినీ కూడా ముందుకు నడిపిస్తున్న ఈ P4 విధానం నిజంగా ప్రతి పేదవాడికి ఒక భరోసా కల్పిస్తూ ప్రభుత్వానికి తోడుగా P4 విధానంలో ఎంతో మంది దాతల్ని ఆ ప్రభుత్వ ప్రజలకి వారధులుగా ఇవాళ పనిచేయడానికి సహకరించి ఈ P4 విధానాన్ని తీసుకురా వచ్చిన విధానం కానీ, లేకపోతే రాష్ట్రంలో అన్ని సంక్షేమాలకి మెయిన్ హైవే, నేషనల్ హైవేస్ కానీ, బ్రిడ్జెస్ కానీ సంక్షేమ అభివృద్ధులకు చిరునామా గౌరవ చంద్రబాబు నాయుడు గారని మనం అందరం కూడా ఒక్కసారి వెనక్కి గుర్తు చేసుకుంటూ, మరి ఆనాడు ఉత్తరాపల్లి నియోజకవర్గం విజయనగరం జిల్లాలో స్వర్గీయ మా తాత అయిన కోళ్ల అప్పలనాయుడు గారు, ఆయన హయాంలో ఈ ఉత్తరాపల్లిలో ఏ గ్రామంలోనే కరెంట్ లేదు అనే మాట లేకుండా దీన్ దయాళ్ పథకం ద్వారా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులుగా ఉండేటప్పుడు ప్రతి గ్రామం ప్రతి ఇంటికి కరెంట్ ఇవ్వాలని ఆనాడు చేసిన పథకాలు కావచ్చు, ప్రతి గ్రామంలో కూడా ఆనాడు RWS ద్వారా ఓవర్ హెడ్ ట్యాంకుల నిర్మాణాలు కావచ్చు, లేకపోతే మాండలిక వ్యవస్థలకి ఆనాడు అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మండలాల్లో ఏర్పాటు చేస్తే వారి హయాంలో ఆ మండల వ్యవస్థలు బలోపేతం కానీ, రెవెన్యూ వ్యవస్థను అసలు గతంలో ఉన్న వాటిని ప్రక్షాళన చేసి మండల రెవెన్యూ వ్యవస్థలు స్వీకారం చుట్టి ప్రజల వద్దకే రెవెన్యూని పంపించి వాళ్ళ యొక్క భూ సమస్యలు కానీ, లేకపోతే రెవెన్యూ సమస్యలు కానీ, ఒక కార్డు కానీ అన్ని విభాగాలని కూడా బలోపేతం చేసి రాష్ట్రంలో అసలు అభివృద్ధి సంక్షేమానికి చిరునామా ఎవరు అంటే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనం అందరం కూడా ఒక్కసారి విద్యా వ్యవస్థను ఆలోచిస్తే, విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తూ.